కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
వేములవాడకు రావడం ఇదే మొదటిసారి? ఇంతకుముందు వచ్చారు
అందరికీ నమస్కారం. యా, ఇది ఒక ఫస్ట్ టైం నేను ఇక్కడికి వేములవాడ రావడం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రావాలి రావాలని, బట్ స్వామివారు ఇప్పుడు అవకాశం ఇచ్చారు మాకు. కొండగట్టుకి చాలాసార్లు వచ్చాను, బట్ వేములవాడ రావడం ఫస్ట్ టైము. అది ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కార్తీక మాసం లాస్ట్ రోజు నేను కూడా కార్తీక మాసం ఈ నెల రోజులంతా మేము కూడా ఉపవాసాలు ప్లస్ అన్ని నిష్టగా ఉన్నాము. బట్ ఫైనల్గా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఇక్కడ పీపుల్ కానీ ఇక్కడ కానీ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ టెంపుల్ సిబ్బంది అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. Thank you very much. అది నెక్స్ట్ గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది జనవరి 10th.
Ram Charan గారు.
రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది.
ఈ వెబ్ సిరీస్ కూడా ఈ మధ్య కాలంలో ఒకటి హిట్ అయినట్టుంది కదా.
యా అంటే మన దేవర చేశాను.
వెబ్ సిరీస్ల మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తున్నారా సినిమాల మీద?
ఇప్పుడు సినిమాలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ కళ్యాణ్ రామ్ గారితో ఒకటి చేస్తాను, సాయిధరమ్ తేజ్తో ఒకటి జరుగుతుంది, నేను హీరోగా ఒకటి చేస్తున్నాను. ప్రస్తుతానికి జరుగుతున్నాయి.
మీ అబ్బాయి గురించి
రోషన్ వచ్చి ఇప్పుడు ఛాంపియన్ అని అశ్విని దత్ గారిది సూపర్ సినిమా చేస్తున్నారు. కల్కి తర్వాత ఇప్పుడు అది జరుగుతుంది. అది ఇక్కడ నుంచి ఇంకా అతనిది కంటిన్యూగా ఉంటాయి. Thank you.
12:10 12:10కు.
మనం ఆపరేషన్ మేము అప్పుడు ఆ టైంలో
దూరం తీసుకో.
బ్రహ్మణో వేద బ్రహ్మ చ బ్రహ్మా చ
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
దేవ శరదో వర్ధమాన
శతం హేమంతాం శతం
శంభవే
శంభవే చ మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః.
భవే చ భవ ఇతి మయః భవే.
నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ.
నమో నమః శంకరాయ జయ శంకరాయ నమో నమః శంకరాయ
శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.
కరాయేతి
మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ
కరాయ చ మయస్కరాయ
మయః కరాయ.
నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ.
శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ.
శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ.
శివధరాయ శివధరాయ చ శివధరాయ చ శివధరాయ చ శివధరాయ చ.
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమః.
శివధరాయేతి శివతరాయ.
మానం భవతి
శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతు.
వేదోక్తం పరిపూర్ణాయుష్యా.